క్షణాలతో చిన్ననాటి స్నేహం 25 సంవత్సరాల అనుబంధంతో చిగురించి తరతరాలకు తరగని చిరునవ్వు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈ కథ వెలుగు రాక్షసులది కాదు. ఆ రాక్షసులను ఆడించేసిన శివుడే దేవుడైతే, తండ్రి మాటను జవదాటక అడవులకేగిన రాములోరే గొప్పవాడైతే, సీతమ్మను తీసుకురావడానికి లంకకు బయలుడైతే, ఎంతో మంది విద్యార్థులను ఉన్నత శిఖరాలకు చేర్చే కాదు, పాఠ్యాంశాలను కూడా మనసుకు అత్తుకుని పోయేలా చెప్పడము కూడా ఆమెకు ఆమెనే సాటి. పాఠశాలే కాదుండోయ్, ఇల్లే కల్లై చేసుకుని విద్యార్థుల ఎదుగుదలకే అహర్నిశలు కృషించినటువంటి వ్యక్తి. కంచిలో ఉంటది కామాక్షమ్మ, మధురలో ఉంటది మీనాక్షమ్మ, పైలోకొస్తే తాండవమాడే పోలేరమ్మ. మన విద్యార్థులందరికీ అమ్మలకు అమ్మ, పేరులోనే జయాన్ని నిలుపుకున్న జయలక్ష్మమ్మ మేడం గారు, మన ప్రధానోపాధ్యాయులు. ఇంత స్కూల్కు ఇంత గొప్పగా పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చినటువంటి సోమప్ప సార్ గారిని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకుని చెప్పుకుంటాము. మరి అదే ఇక్కడ చదివి ఇదే పాఠశాలలో ఫిజిక్స్ లెక్చరర్.